హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారండి అందరూ? మీరంతా చాలా బాగుండాలని కోరుకుంటూ I'm Anu. Welcome back to our channel. నేనైతే తమ్ముడు పెళ్ళికి వెళ్ళేలోపు శారీస్ అన్ని రెడీ చేసుకోవాలని, అంటే నా బ్లౌజెస్ నేనే స్టిచ్ చేసుకోవాలని ఇంటి దగ్గర నుంచి అయితే శారీస్ తెచ్చుకున్నాను. ఈసారి బ్లౌజెస్ అన్నీ షేప్ బెల్ట్ వేసి డాట్స్ వేసి స్టిచ్ చేసే కంటే నాకు ప్రిన్స్ కట్ అనేది ఈజీగా అనిపిస్తుంది. బ్లౌజ్ కూడా నాకు కంఫర్ట్గా అనిపిస్తుంది అనమాట. మనం షేప్ బెల్ట్ వేసి డాట్స్ వేసి కుట్టే బ్లౌజ్ కన్నా కూడా నాకు ప్రిన్స్ కట్ అయితే ఈజీ అనిపిస్తుంది. కానీ బయట షాప్స్లో అయితే మన షేప్ బెల్ట్ బ్లౌజ్ కన్నా కూడా prince cut blouse cost ఎక్కువ ఉంటుంది. నాకేమో అదే ఈజీ అనిపిస్తుంది. ఈ బ్లౌజ్కి అయితే కొంచెం షోల్డర్ విడ్త్ తగ్గించి స్టిచ్ చేద్దామని అనుకున్నాను. ఒకేసారి మంచి శారీస్ తీయకుండా డైలీ యూస్ శారీ ఒకటి తీసాను అనమాట. ఒకవేళ నాకు సెట్ అయింది అనుకోండి అదే కంటిన్యూ చేయొచ్చు, లేకపోతే నాకు అంత కంఫర్ట్గా లేకపోతే షోల్డర్ విడ్త్ తగ్గించినప్పుడు ఒకేసారి ఆ శారీస్ పెట్టి మీద స్టిచ్ చేయడం ఎందుకు అనేసి ఇలా డైలీ యూస్ శారీ మీద ఫస్ట్ ట్రై చేస్తున్నాను. నేను పైగా మర్చిపోతుంటాను కదా, ఫస్ట్ ఈ బ్లౌజ్ మీద కొంచెం ప్రయత్నాలు చేస్తే మిగతావన్నీ ఇంకా పర్ఫెక్ట్గా కుట్టుకోవచ్చు అనేసి దీని మీద అయితే స్టార్ట్ చేశాను. నేనైతే సిల్క్ బ్లౌజెస్ అయినా నార్మల్ బ్లౌజెస్ అయినా చాలా వరకు ఇలాగ కట్ చేసుకున్నాక మెయిన్ పీస్ మీద వేసుకొని ఒకసారి ఇలా చెక్ చేసుకుంటాను, అన్నిటికీ కరెక్ట్గా వస్తుందా లేదా, క్లాత్ సరిపోతుందా లేదా అని. చాలా వరకు సిల్క్ శారీస్లో వచ్చేసరికి మనకి క్రాస్ ఎక్కువ రావడం వల్ల బ్లౌజ్ పీస్ అనేది తక్కువ రావడం అలా ఉంటుంది కదా. పైగా నేను ఎక్కువసేపు మిషన్ మీద కూర్చోలేను. చాలా వరకు నా బ్లౌజెస్ అన్నీ నేను ఇలా కట్ చేశాక మొత్తం అంటించేస్తాను. అంటించాక ఆ తర్వాత స్టిచ్ చేసే పని చేస్తాను. ఎందుకంటే మనకు కాస్త పని తగ్గిద్ది కదా, బ్లౌజ్ పీస్ అలాగే లైనింగ్ పీస్ అటాచ్ చేయడం అనేది. పైగా గ్యాప్స్ వస్తాయనే టెన్షన్ కూడా ఉండదు ఇలా అంటించేస్తే. వర్క్ కూడా చాలా ఈజీ అనిపిస్తుంది అనమాట. ఇలా అంటించేసాక మనం కట్ చేసేసి ఇంకా నార్మల్గా స్టిచ్చింగ్ అయితే చేసేయచ్చు. మనమైతే ఈ ప్రిన్స్ కట్ బ్లౌజ్లో మెయిన్ ఈ ప్రిన్స్ కట్ మనం షేప్ అటాచ్ చేస్తాం కదా, అక్కడ కొంచెం చూసుకొని అక్కడే కాస్త కేర్ఫుల్గా అటాచ్ చేసుకుంటే ముందు షేప్ అనేది కూడా మనకి డాట్స్ వేసిన అదే త్రీ డాట్స్ వేసిన బ్లౌజ్కి పర్ఫెక్ట్గా షేప్ ఎలా వస్తుందో అలా వస్తుంది అనమాట. అదొక్కటే మనం గమనించుకోవాలి. మరి ఎవరికన్నా కావాల్సి ఉంటే నేను మళ్ళీ ఇంకో బ్లౌజ్ స్టిచ్ చేసేటప్పుడు ఖచ్చితంగా నేను పెడతాను, నేను ఈజీగా ప్రిన్స్ కట్ బ్లౌజ్ ఎలా స్టిచ్ చేసుకుంటాను అనేది. హ్యాండ్స్ పీస్ ఒక్కటే ఇట్లా మిషన్ మీద జాయిన్ చేసుకుంటాను, మిగతావన్నీ నేను ఫస్ట్గానే గమ్ పెట్టి అటాచ్ చేసేసి తర్వాత కట్ చేసుకుంటాను. హ్యాండ్స్ అనేది మనం కుట్టి తిరిగేసుకుంటాం కదా, అందుకనేసి నేను హ్యాండ్స్ వర్క్ మాత్రం మిషన్ మీద ఇలా జాయిన్ చేసుకుంటాను. ప్రజెంట్ ఈ బ్లౌజ్కి అయితే ఫ్రంట్ వచ్చేసరికి ప్రిన్స్ కట్ పెట్టేసి బ్యాక్ హుక్స్ పెట్టుకుంటున్నాను. ఒక్కొక్కసారి ఏం చేస్తానంటే ఫ్రంట్ ప్రిన్స్ కట్ పెట్టి బ్యాక్ ఓపెన్ లేకుండా ప్రిన్స్ కట్కి హుక్స్ కాజా బెల్ట్ యాడ్ చేసుకొని స్టిచ్ చేసుకుంటాను. అదైనా బాగానే సెట్ అవుతుంది. ఇలా రకరకాలుగా అయితే ట్రై చేస్తుంటాను అనమాట, క్లాత్ని బట్టి టైంని బట్టి. అలాగా నాకైతే షేప్ బెల్ట్ వేసి డాట్స్ వేసి స్టిచ్ చేసే బ్లౌజ్ అయితే ఈరోజు కట్ చేసుకున్నాను అనుకోండి, నెక్స్ట్ డే స్టిచ్ చేసుకుంటాను. ఎందుకంటే కంటిన్యూస్గా మనం కూర్చునేంత ఛాన్స్ నాకు ఉండదు, మధ్య మధ్యలో పిల్లలు లేపుతూ ఉంటారు. ఒక్కసారి స్టిచ్చింగ్ మీద కూర్చున్నాక మనకు త్వరగా కూర్చోవాలనిపించదు, కూర్చున్నాక అసలు కంప్లీట్ అయ్యే వరకు లేవాలనిపించదు. కానీ అదేం పాసిబులే కాదు, మధ్యలో ఏదో ఒక వర్క్ లేస్తుంటాము, పిల్లలు పిలుస్తుంటారు, వాళ్ళని చూస్తుంటారు. నేను చెప్పాను కదా, నేను ఏదైనా ఈ టేబుల్ మీదే చేసుకుంటాను, స్టిచ్చింగ్ అయినా బేకింగ్ అయినా ఇంకే వర్క్ అయినా. అదే రూమ్లో నాకు పిల్లలు కూడా ఉంటారు కాబట్టి ఊరికే పిలుస్తూనే ఉంటారు ఏదో ఒక వర్క్కి. ఇద్దరు చిన్నోళ్ళే కదండి, కొట్టుకుంటారు అరుస్తుంటారు, అలా నాకు పాసిబుల్ అవ్వదు. అందుకని ఒకరోజు స్టిచ్చింగ్ పెట్టుకుంటే ఒకరోజు అలాగే కటింగ్ పెట్టుకుంటాను. అలాగా ఈ రోజు అయితే కటింగ్, స్టిచ్చింగ్ రెండు ఒకేసారి కంప్లీట్ చేసేసాను. కొంచెం మధ్య మధ్యలో బ్రేక్ తీసుకుంటూ ఈవినింగ్ కల్లా అయితే వర్క్ కంప్లీట్ చేసేసాను. బ్లౌజ్ అయితే చాలా బాగా వచ్చింది. నేను ఏది స్టిచ్ చేసినా కానీ వెంటనే వేసుకొని మా అక్కకి పిక్స్ పంపిస్తాను ఎలా వచ్చిందని. ఫ్రంట్ అయితే చాలా బాగా వచ్చింది. బ్యాక్ కొంచెం అంటే డీప్ వచ్చినట్లు వచ్చిందనమాట. అంటే కొంచెం షోల్డర్ విడ్త్ కూడా తగ్గింది కదా. ఎప్పుడు క్లోజ్డ్గా వేసుకునే వాళ్ళు కొంచెం ఓపెన్గా వేసుకోవాలంటే కొంచెం ఆ కన్ అన్కంఫర్ట్ అనేది ఉంటుంది. కాకపోతే మరీ అంత ఓవర్గా లేదు, కానీ నాకు కొంచెం అలా అనిపించింది. ఇంకా టూ డేస్లో ఊరు వెళ్ళేది ఉందంటే తెలిసిందే కదండి, మన ఆర్మీ వాళ్ళందరికీ వెళ్ళేటప్పుడు సర్దుకోవాలి, కావాల్సినవి కొనుక్కోవాలి, మళ్ళీ వచ్చేటప్పుడు సర్దుకోవాలి, మళ్ళీ కావాల్సినవి కొనుక్కోవాలి. ఇప్పుడు నేను పెళ్ళికి కదా వెళ్తుంది, మా వారు టైం ఉంది త్వరగా ఫాస్ట్గా వచ్చేసి ఒక టూ అవర్స్లో నీకు స్ట్రీట్ షాపింగ్ చేయాల్సి ఉందన్నమాట. నాకు కొంచెం బ్యాంగిల్స్, చెప్పులు అవి కావాలి, తీసుకెళ్తానని అన్నారు. ఇంక ఎలా అయితే కూర్చొని స్టిచ్చింగ్ చేస్తున్నాను సేమ్ ఇంకా అలానే వచ్చేసాను. ఎందుకంటే వాళ్ళకి టైం దొరకడమే కష్టం. మేము రెడీ అవుతాం, మీరు వెయిట్ చేయండి అంటే వాళ్ళకున్న టైం అయిపోద్ది, డ్యూటీకి వెళ్ళిపోతారు కదా. ఇంకా అలాగే స్టార్ట్ అయిపోయాము. న్యూ మార్కెట్ అయితే వెళ్ళాము. స్ట్రీట్ షాపింగ్ చేసేటప్పుడు నేను చేసేదైతే ఫస్ట్ స్టార్టింగ్ నుంచి ఎండ్ వరకు అంతా ఒకసారి చూసుకుంటూ వస్తాను. చాలా వరకు ప్రతి ప్రతి ఒక్కరి దగ్గర సేమ్ ఐటమ్స్ ఉంటాయి చాలా వరకు అయితే. అంటే చెప్పుల షాప్స్ కానీ, ఇలా జ్యువెలరీ షాప్ కానీ, బ్యాంగిల్ కానీ అందరి దగ్గర సేమ్ ఐటమ్ ఐటమ్సే ఉంటాయి. స్ట్రీట్ షాపింగ్ అంటే నేనేం చేస్తానంటే ప్రతి ఒక్కరి దగ్గర కాస్ట్ అనేది కనుక్కుంటూ వస్తాను. కొన్ని కొన్ని డూప్లికేట్ ఉంటాయి, కొన్ని అదే మెటీరియల్ ఉన్న డూప్లికేట్ కూడా ఉంటాయి, అలా చెక్ చేసుకుంటూ వస్తాను. తర్వాత ఎక్కడైతే ఎండ్ చేస్తామో మళ్ళీ ఆ ఎండ్ దగ్గర నుంచి ఏ షాప్ అయితే నాకు నిజాయితీగా అనిపించిందో మళ్ళీ అదే షాప్లో ఒక రూపాయి ఎవ్రీ టైం అటు ఇటు అయినా సరే నేను ఆ షాప్కి వెళ్ళే తీసుకుంటానమాట. నేను బ్యాంగిల్స్ ఎప్పుడు ఇప్పుడు చూపించాను కదా, అతని దగ్గరే తీసుకుంటాను. పెద్ద పెద్ద షాప్స్ కూడా ఉంటాయి కానీ ఇతనైతే నిజాయితీగా ఇస్తాడు, క్వాలిటీ బాగుంటుంది అనమాట. అందుకని నాకు వన్ రూపీ ఎక్స్ట్రా ఆయన దగ్గర పోయినా నాకు బాధ అనిపించదు. అందుకని ఆయన దగ్గర అయితే బ్యాంగిల్స్ తీసుకున్నాను, ఒక ఫోర్ సెట్స్ ఫైవ్ సెట్స్ తీసుకున్నాను. నెక్స్ట్ అయితే చెప్పులు చూస్తున్నాను. ఇవంత క్వాలిటీ అయితే ఉండవు, కానీ మనం జస్ట్ ఏదైనా అకేషన్కి అలా వేసుకొని వెళ్ళి తీసి మళ్ళీ జాగ్రత్తగా పెట్టుకునే వాళ్ళైతే చక్కగా తీసుకోవచ్చు. ఇవన్నీ two fifty, three hundred, four fifty అలా ఆ రేంజ్లో ఉంటాయి. కానీ ఎక్కువ మనం వాటర్లో కానీ రఫ్ అండ్ టఫ్గా కానీ యూజ్ చేస్తే ఊడి చేతికి వచ్చేస్తాయి అనమాట. ఇంకా అలా వెళ్ళి కావాల్సినవన్నీ తీసుకొని వచ్చాం. కానీ పిల్లలు అసలు ఉండరండి. చిన్నోడు మెయిన్గా భలే విసిగిచ్చేస్తాడు వాడైతే, అసలు షాపింగ్ చేయనీయడు అనమాట. ఇంటికి వెళ్ళిపోదామని గోల చేస్తాడు. వాడి గోలకే ఏమేమి తీసుకోవాలనుకున్నా కూడా నేను కంప్లీట్గా మర్చిపోతానమాట. వాడిని సందాయిస్తా కూర్చుంటాను.
ఫస్ట్ ఇవి చూడగానే తీసుకున్నాను. ఇక ఇప్పుడు మెహందీ ఊరెళ్ళే ముందు పెట్టుకున్నాను అనమాట, చేతులకు అలానే ఉండిపోయింది. ఫస్ట్ ఈ చెప్పులు అయితే తీసుకున్నాను, భలే ఉన్నాయి కదా. మనకి జీన్స్ కానీ కుర్తా కానీ బాగా సెట్ అవుతాయి ఇవి. ఏ అంటే ఏ కలర్ అయినా సరే ఇవి బాగున్నాయి చూడడానికి అనేసి ఇవి ఒకటి తీసుకున్నాను. తర్వాత బ్యాంగిల్స్ అయితే నేను ఎప్పుడు ఒకే పర్సన్ దగ్గర తీసుకుంటాను. మనం వెతికి పెట్టుకుంటాం అనమాట, అన్ని షాపుల దగ్గర వెతికి నిజాయితీ పరుడు ఎవరు అనేసి. అలాంటి పర్సన్ని దగ్గర ఒకసారి తీసుకున్నాక ఇంకొక వన్ రూపీ ఎక్స్ట్రా అయినా ఎప్పుడు ఆయన దగ్గరే తీసుకుంటాను. ఇవి చూసారా ఎంత క్యూట్గా ఉన్నాయి, నేను ఓపెన్ చేసి చూపిస్తాను. మళ్ళీ ఇవన్నీ ప్యాక్ చేసుకోవాలి.
ఇప్పుడు టైం అయితే పన్నెండున్నర అవుతుంది. నేను ఇప్పుడు ఈ వీడియో షూట్ చేస్తున్నా. ఇప్పుడు నైట్ పన్నెండున్నర. ఇంతవరకు లగేజ్ సర్దడం స్టార్ట్ చేయాలి, సర్దుదామని మస్ట్ మొత్తం ఇప్పుడే తీసా. ఈ బ్యాంగిల్స్ భలే క్యూట్ ఉన్నాయి కదా, సింగిల్గా ఒక్కొక్కటి వేసుకున్న సరిపోద్ది, బరువు కూడా చాలా ఉన్నాయి. అలాగే ఇంకోటి ఈ బ్యాంగిల్స్ ఇలా హ్యాంగింగ్ వచ్చింది, మువ్వలు వచ్చేసి. అలాగే ఈ మల్టీ కలర్, ఆల్రెడీ ఈ మల్టీ కలర్ నేను ఆయన దగ్గర ఒకసారి తీసుకున్నాను, కానీ చాలా బాగుంటాయండి చేతికి వేసుకుంటే ఎంత బాగుంటాయి ఈ మల్టీ కలర్ బ్యాంగిల్స్ అయితే. ఇవి ఒకటి తీసుకున్నాను. ఇంక మనం ఏ శారీ అయినా దిగులు పడకుండా వీటిలో నుంచి సెట్ చేసుకొని వేసుకోవచ్చు, లేకపోతే అన్నీ వేసుకున్నా బాగానే ఉంటుంది అనేసి. ఇంక తర్వాత ఇవి ఒకటి ఇలా వైట్ స్టోన్స్ వచ్చి గోల్డ్ వచ్చేసి వీటి మధ్యలో ఇంకా మనం ఏది అయితే శారీ కలర్ ఉంటుందో దానికి సంబంధించిన ప్లెయిన్ బ్యాంగిల్స్ అయినా ఇంకేమన్నా బ్యాంగిల్స్ అయినా వేసుకోవచ్చు. బ్యాంగిల్స్ అయితే ఇవి తీసుకున్నాను. తర్వాత ఈ చెప్పులకైతే ఒక స్టోరీ ఉందండి. ఎప్పుడో నేను స్టార్టింగ్లో న్యూ మార్కెట్ వెళ్ళినప్పుడు ఈ చెప్పులు చూశాను. అప్పుడు అడిగితే త్రీ ఫిఫ్టీ అలా అన్నారు, కానీ ఇంక ఇప్పుడు అంత పెట్టి కొనాల్సిన అవసరం లేదు అనుకున్నాను. కాకపోతే నార్మల్ చెప్పులు వేసుకొని కొంచెం హెవీ శారీస్ కట్టుకున్నప్పుడు అస్సలు మ్యాచ్ అవ్వట్లేదు. అందుకని ఈసారి అయితే నేను ఈ చెప్పులు వెతికి వెతికి తీసుకున్నాను అనమాట. టూ ఫిఫ్టీ అని చెప్పగానే నేను తీసేసుకున్నాను. నేనైతే రెండు జతలు తీసుకున్నాను, ఒకటి ఇలా డార్క్ కలర్లో, ఇంకోటి ఇలాగా లైట్ కలర్లో. నిజానికి వేసుకుంటే చాలా బాగున్నాయండి కాళ్ళకి. మీకు నేను చూపిస్తాను ఒకటి వేసుకుని ఎంత బాగున్నాయో వేసుకుంటే. చూసారు కదా, కాళ్ళకు పసుపు రాసుకున్నాను ఇవాళ, పూజ అది చేసుకున్నాను. ఎంత బాగున్నాయో కాళ్ళకు వేసుకుంటే చాలా బాగున్నాయి ఇవైతే. శారీస్ మీదకైతే సూపర్గా సెట్ అవుతాయి. అలాగే ఈ స్లింగ్ బ్యాగ్ ఒకటి తీసుకున్నాను. ఎక్కడికన్నా హాస్పిటల్కి ఎంహెచ్కి, మెయిన్గా ఎంహెచ్కి అలా వెళ్ళినప్పుడు ఫోన్స్ పెట్టుకోవడానికి, కార్డ్స్ పెట్టుకోవడానికి అలా ఇబ్బంది అవుతుంది. పెద్ద బ్యాగ్స్ అయితే అంత కంఫర్ట్గా ఉండడం లేదు. అందుకని ఇలాంటి స్లింగ్ బ్యాగ్ ఒకటి తీసుకున్నాను. సింపుల్గా ఒక బుక్, ఫోన్, నా రెండు ఫోన్స్, అలాగే కొంచెం కార్డ్స్, ఏదైనా చిన్న వాటర్ బాటిల్ పట్టేలాగా ఇలాగ ఈ గ్రే కలర్లో తీసుకున్నాను. గ్రే కలరు, లెదర్ కలర్ ఇలాంటివి ఏంటంటే ఏ డ్రెస్సెస్కైనా మ్యాచ్ అయిపోతాయి మిగతా కలర్స్తో పోలిస్తే. ఇంకోటి బీజ్ కలర్ అంటారు కదా, కొంచెం బేబీ లైట్ బేబీ పింక్లో ఉంటుంది, అవి కూడా వేటి మీదకైనా సెట్ అయిపోతాయి. ఇది ఒకటి తీసుకున్నాను. అలాగే ఇంకొక ఈ బ్యాగ్ ఒకటి తీసుకున్నాను. ఇదేంటంటే మనకి జర్నీస్లో ఫుడ్ ప్యాక్ చేసుకొని పెట్టుకోవడానికి ఇబ్బంది అయిపోతుంది అనమాట నార్మల్ బ్యాగ్స్లో. వీటిలో అయితే చక్కగా మనం మన పిల్లల స్నాక్స్ కానీ ఫుడ్ కానీ అలా ప్యాక్ చేసుకొని పెట్టుకోవచ్చు. ఈ బ్యాగ్ కాస్ట్ అయితే ఫైవ్ హండ్రెడ్ చెప్పారు, మేము two hundred and twenty last two hundred and ట్వంటీకి తీసుకున్నాము. కాస్ట్ అయితే చాలా చెప్పేస్తారు రా బాబు, అందుకని స్టార్టింగ్లోనే చూసుకోనేకూడదు. ఒకటికి రెండు మూడు షాప్స్ తిరిగామనుకోండి, ఒక్కో చోట ఒక్కొక్క ప్రైస్ చెప్తారు కాబట్టి దాన్ని బట్టి తీసుకోవచ్చు. అలాగే ఇది ఒక షూ తీసుకున్నాం పాప కోసం. ఇంకో షూ కూడా తీసుకున్నాం పింక్ కలర్, అది ఆల్రెడీ వాడేసింది, బయట షూ ర్యాక్లో ఉంది. ఇవైతే తీసుకొచ్చాను, ఇంక ఇవే తెచ్చాను, ఇంకేమన్నా మిస్ చేశానా? ఇంతవరకేలేండి తీసుకొచ్చింది ఆ రోజు. బాగున్నాయా, నచ్చినాయా మీకు? బ్యాంగ్ నాకైతే బ్యాంగిల్స్ అలాగే ఈ చెప్పులు బాగా నచ్చాయి. మీకు ఏం నచ్చాయో తప్పకుండా కమెంట్ చేయండి. Thank you for watching. మళ్ళీ కలుద్దాం మరో వీడియోలో.